జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో తప్పకుండా మనం పఠించవలసిన మంత్రాల్లో నంది గాయత్రి మంత్రం కూడా ఒకటండి. మనకి ఎన్ని కష్టాలు ఉన్నా సరే మనకి శివయ్య కృప మన మీద కలగాలి అంటే జనరల్గా మనం గుడికి వెళ్ళినప్పుడు శివయ్యకి ఎదురుగా నంది ఉంటుంది. నంది చెవిలో చెబితే నంది శివుడికి తెలియజేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. చాలామంది నంది ద్వారానే మన యొక్క కోరికలను తీర్చుకుంటూ ఉంటాము. చాలామంది కూడా తెలియని విషయం ఏంటంటే నంది గాయత్రి మంత్రం కూడా ఉంది. ఈ కార్తీక మాసంలో మనము శివయ్యకి పూజ చేసినట్టే నందిని కూడా మనం పూజిస్తూ ఈ యొక్క నంది గాయత్రి మంత్రాన్ని మనం మనస్ఫూర్తిగా చదువుతూ అప్పుడు నంది చెవిలో కనుక మన యొక్క కష్టాల గురించి చెబితే ఆ నంది తప్పకుండా శివయ్యకు చేర్చి ఆ శివయ్య కృప మన మీద కలిగేలా చేస్తుందని, మనకి తప్పకుండా శివయ్య సహాయం చేస్తాడని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి మనకంతా మంచి జరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా మనం ప్రతి మనకి సోమవారాలు కార్తీక మాసంలో అందరూ కూడా శివాలయానికి వెళ్తూనే ఉంటాము, నందిని దర్శించుకుంటూనే ఉంటాము, నంది చెవిలో మన కోరికలు చెప్పుకుంటూనే ఉంటాము. ఆ కోరికలు చెప్పేటప్పుడు మనం ఈ నంది గాయత్రి మంత్రాన్ని కూడా చదివి చెబితే మన మనసులో ఏముందో క్లియర్గా ఈ మంత్రం ద్వారా చదివి ఆ నంది చెవిలో చెబితే తప్పకుండా మన కోరికలన్నీ నెరవేరుతాయండి. చాలామంది జీవితంలో ఎంతో గొప్ప గొప్ప అద్భుతాలు జరిపించినటువంటి ఈ మంత్రం గురించి మనం కూడా తెలుసుకొని ఈ మంత్రాన్ని చదువుదాము. కార్తీక మాసంలో ఈ మంత్రం చదవటం వల్ల శివయ్య కూడా సంతోషిస్తాడట. శివయ్య మనకి తప్పకుండా ఈ మంత్రం చదివినందుకు, మనం నంది ద్వారా మన కోరికను తెలియజేసినందుకు శివయ్య కూడా సంతోషించి మన కోరికను అతి శీఘ్రంగా తీరుస్తాడట. కాబట్టి ఈ నంది గాయత్రి మంత్రం ఏమిటో ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా మీకు ఇస్తాను. దాన్ని రాసుకోవటం కానీ లేదా చదవటం కానీ విన్నా కూడా మనకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయట. మరి ఆ నంది గాయత్రి మంత్రాన్ని మనము ఈరోజు తెలుసుకొని తప్పకుండా ఈరోజు కార్తీక మాసం కాబట్టి మనకి ఈ కార్తీక మాసంలో ఏ రోజు చదివినా సరే మంచి రిజల్ట్స్ అనేవి మనకి వస్తాయి. మరి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. నంది గాయత్రి మంత్రము. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని గనక మీరు త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా మీరు శివాలయానికి వెళ్ళి అలాగే దేవుణ్ణి శివుణ్ణి మనం ప్రార్థిస్తూ తర్వాత ఈ యొక్క నంది గాయత్రి మంత్రాన్ని చదివి మన యొక్క కోరికలు త్వరగా నెరవేరాలని నంది చెవిలో చెప్పండి. ఏ కార్తీక మాసంలో చెప్పినా తప్పకుండా మనకి ఆ నందీశ్వరుడు ఆ శివయ్యకు తెలియజేసి మన యొక్క కోరికల్ని తప్పకుండా నెరవేరుస్తారని నానుడి. కాబట్టి నమ్మకంతో చేయండి, మంచి మంచి రిజల్ట్స్ అనేవి తప్పకుండా పొందండి. శివయ్య అనుగ్రహం మనకు కలగాలి అంటే ఈ నంది గాయత్రి మంత్రం వల్ల తప్పకుండా మనకి మంచే జరుగుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.